ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల జనాభా, సజాతీయత, వృత్తి, సామాజిక సంబంధాల ఆధారంగా మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ సిఫారసు చేసింది. ఎస్సీల్లో భిన్నత్వమే వర్గీకరణకు ఆధారమని తెలిపింది. షెడ్యూల్డ్ కులాల మధ్య అనేక అసమానతలున్నాయని వివరించింది. విద్య, ఉద్యోగాలు, సామాజిక స్థాయి, ప్రభుత్వం నుంచి ప్రయోజనాలు పొందడంలో మాలలు, ఉపకులాల ఆధిపత్యం కొనసాగుతుందని తెలిపింది. మాదిగ, ఉపకులాలు కొన్ని తరాలుగా విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందడంలో వెనుకబడి ఉన్నాయని పేర్కొంది.
రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ యాభై తొమ్మిది ఎస్సీ కులాల్ని వృత్తి, సామాజిక, ఆర్థిక పరిస్థితులు, చారిత్రకంగా ఉన్న సంబంధాల ఆధారంగా మూడు గ్రూపులుగా వర్గీకరించినట్లు తన నివేదికలో పేర్కొంది. ఈ గ్రూపుల్లో చేర్చేందుకు వ్యక్తిగతంగా ఆయా ఎస్సీ కులాల అభ్యర్థనలు పరిగణలోకి తీసుకున్నట్లు వెల్లడించింది. మాల, మాదిగ, రెల్లి అనే మూడు ప్రధాన కులాల్ని వీటి కేంద్రాలుగా ఉపకులాల్ని విభజించామని పేర్కొంది. గ్రూప్ వన్ కింద అత్యంత వెనుకబడిన వర్గంలో రెల్లి, దాని ఉపకులాలు కలిపి మొత్తం పన్నెండు ఉపకులాల్ని చేర్చింది. గ్రూప్ వన్లో రెల్లి, బాపురి, చాచాటి, చండాల, దండాసి, డోమ్, డోంబారా, పైడి, పానో, ఘాసి, హడ్డి, రెల్లి, చాచండి, గోదగలి, గోదుగుల, మోహతర్, పాకి, మోతి, తోటి, పామిడి, సప్రు ఉన్నాయి. గ్రూప్ టూ కింద వెనుకబడిన వర్గంలో మాదిగ, దాని ఉపకులాలు కలిపి మొత్తం పద్దెనిమిది చేర్చారు. గ్రూప్ టూలో మాదిగ, అరుంధతీయ, బిండ్ల, చామర్, మోచి, మూచి, చామార్, రవిదాస్, చామార్, రోహిదాస్, చంబార్, ధక్కల్, డొక్కల్వర్, ధోర్, గోదారి, గోసంగి, జగ్గలి, జంబువులు, కొలుపులవాండ్లు, పాంబడ, పాంబండ, పాంబాల, మాదిగదాసు, మస్తీన్, మాంగ్, మాంగ్ గరోడి, మాతంగి, సముగర, సిందోళ్లు, చిందోళ్లు ఉన్నాయి. గ్రూప్ త్రీ కింద తక్కువ వెనుకబడిన వర్గంలో మాల, దాని ఉపకులాలు కలిపి మొత్తం ఇరవై తొమ్మిది ఉపకులాల్ని చేర్చింది. గ్రూప్ త్రీలో ఆది ద్రావిడ, అనముక, ఆరాయ్మాల, అర్వామాల, బరికి, బ్యూగార, బ్యూగారి, చాలవాడి, ఎల్లమలవారు, ఎల్లమ్మలవాండ్లు, హోలేయ, హోలేయ దాసరి, మాదసి కురవ, మాదారి కురవ, మహర్, మాల మాల అయ్యవారు, మాలదాసరి, మాలదాసు, మాల హన్నై, మాలజంగం, మాలామస్తి, మాలాసాలే, నెట్టికాని, మాల సన్యాసి, మన్నే, ముండాల, సంబం, యాతాల, వల్లువన్, ఆది ఆంధ్ర, మస్టి, మిథ అయ్యల్వార్, పంచమ, పరియాలను చేర్చింది. వర్గీకరణకు రోస్టర్లో రెండు వందల విధానం తీసుకున్నట్లు కమిషన్ వెల్లడించింది. మొదటి వందలో రెల్లి ఉపకులాలకు ఒక పోస్టు వస్తుందని, మాదిగ ఉపకులాలకు ఆరు పోస్టులు, మాల ఉపకులాలకు ఎనిమిది పోస్టులు వస్తాయని తెలిపింది. రెండో వందలో రెల్లి ఉపకులాలకు ఒక పోస్టు, మాదిగ ఉపకులాలకు ఏడు పోస్టులు, మాల ఉపకులాలకు ఏడు పోస్టులు వస్తాయని, దీనివల్ల రోస్టర్లో అందరికీ న్యాయం జరుగుతుందని స్పష్టం చేసింది. రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదించిన వర్గీకరణను గురువారం శాసనసభలో తీర్మానం చేసి ఆమోదించారు. తర్వాత సభను నిరవధికంగా వాయిదా వేశారు. ఇక బిల్లు రూపంలో సభలో ప్రవేశపెట్టి చట్టం చేయాల్సి ఉంది. సభ నిరవధిక వాయిదా పడిన నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. డీఎస్సీ నోటిఫికేషన్ను ఈ నెలాఖరుకు విడుదల చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది.
ఎస్సీలకు సంబంధించి రాష్ట్రాలు ఏదైనా పాలసీని రూపొందించే ముందు జాతీయ ఎస్సీ కమిషన్ను సంప్రదించాలని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది తొమ్మిది నిబంధన చెబుతోంది. ఆ మేరకు రెండు రోజుల్లో శాసనసభ తీర్మానాన్ని జాతీయ ఎస్సీ కమిషన్కు ప్రభుత్వం నివేదించనుంది. ఎస్సీ వర్గీకరణపై శాసనసభలో సీఎం చంద్రబాబు చేసిన ప్రకటనపై ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు గురువారం సీఎంను కలిసి కృతజ్ఞతలు తెలిపారు.